హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మంచి హెయిర్ డైని అయితే మీకు చూపించబోతున్నాను. పర్మనెంట్ హెయిర్ డై అండి. మనం ఎటువంటి కెమికల్స్ లేని హోమ్ మేడ్ హెయిర్ డైని అయితే ఈ వీడియోలో చూసేద్దాము. చూడండి, ఫస్ట్ అయితే మనకి పర్మనెంట్ హెయిర్ డై కోసము ఆవాలైతే కావాలన్నమాట. ఇది హోమ్ మేడ్ డై అండి. చూడండి, ఫస్ట్ అయితే ఆవాలను అయితే తీసుకుందాము. నల్ల ఆవాలైనా ఎర్ర ఆవాలైనా ఏదైనా సరే ఆవాలను అయితే తీసుకోండి. అలాగే మనకు కరివేపాకు చూడండి, ఇలా తెల్లగా ఉండే జుట్టునైతే వెంటనే నల్లగా మార్చేస్తుంది, ఎంత తెల్ల జుట్టు అయినా సరే. ఇప్పుడు ఏజ్తో సంబంధం లేకుండా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తెల్ల జుట్టుతో అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. చూడండి, మరి ఆ ఇబ్బందిని అంతా పోగొట్టే టిప్ అయితే మేము ముందుకు తీసుకొచ్చాను. ఫస్ట్ అయితే ఇలా ఆవాలనైతే నీట్గా చెరిగేసి తీసేసుకోండి. మనకైతే ఆవాలు ఇన్ని అవసరం లేదండి, ఒక 3 టేబుల్ స్పూన్ల ఆవాలు అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే ఒక కడాయిని అయితే తీసేసుకోండి. ఇలా కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆవాలను అయితే వేయండి. మనం బయట మార్కెట్లో కెమికల్స్ ఉండే హెయిర్ డైని తీసుకున్నామంటే వందలు వందలు ఉంటుందండి. అలా కాకుండా జస్ట్ ఆవాలు అలాగే కరివేపాకు ఉంటే చాలండి. 3 టేబుల్ స్పూన్ల ఆవాలు వేసాం కదా, అలాగే 3 రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకోండి. కరివేపాకు ఆవాలు ఉంటే చాలు, జస్ట్ 10 రూపీస్లో మనకైతే హెయిర్ డై అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే దీన్ని స్టవ్ పైన పెట్టేసి వేడి చేయాలి. ఇది ఎలా కావాలి అని అంటే నల్లగా మసి మాదిరి బొగ్గు మాదిరి కావాలన్నమాట. ఇప్పుడైతే ఇది కలుపుతూ వేయించుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. ఫస్ట్ కొద్దిగా వేడి అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి తర్వాత బాగా వేయించుతూ సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకోవాలన్నమాట. ఇది కలుపుతూ వేయించాలి, ఎందుకంటే అంత నల్లగా కావాలి కాబట్టి ఒకే సైడ్ కాకుండా మొత్తం ఇలా కలుపుతూ ఉన్నామంటే మొత్తం నల్లగా అయిపోతాయి అన్నమాట. కరివేపాకు అలాగే ఆవాలు, ఇవి మన కరివేపాకును అలాగే ఆవాలు రెండు కడుపులోకి తినేటివేనండి. వీటి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. మనం కరివేపాకు ఆవాలు ప్రతిరోజు అన్ని కూరల్లో తాలింపులో వేసుకునేటివేనండి. దీనివల్ల మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. అలాగే న్యాచురల్ అన్నమాట. ఇది ఎవరైనా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు ముసలి వాళ్ళ వరకు ఎవరైనా ఈ హెయిర్ డైని అయితే వేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా బాగా వేయించుతున్నామంటే పూర్తిగా ఇలా అయితే మాడిపోవాలన్నమాట. చూడండి, పొగ ఎలా వస్తుందో. ఇలా బాగా కాగిన తర్వాతనే, నల్లగా అయిపోయిన తర్వాతనే ఇలా అయితే పొగ వస్తుందన్నమాట. ఇలా బాగా వేయించాలి. ఇలా అయిన తర్వాత ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి, కడాయి కూడా నల్లగా అయిపోయింది. ఈ ఆవాలు ఇలా బాగా నల్లగా కరివేపాకు కావాలన్నమాట. ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చూడండి, మనం కరివేపాకును కూడా ఇలా ఒత్తేసామంటే పొడి అయ్యేటట్టుగా కావాలి. ఇవి ఇప్పుడైతే నల్లగా అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత చూడండి, కడాయికి మనం ఇలా అన్నామంటేనే ఆయిల్ ఆయిల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని అయితే మెత్తగా పొడిగా మిక్సీ చేసేసుకోవాలి. మెత్తటి పొడి ఉండాలన్నమాట, బరక బరకగా లేకుండా. చూడండి ఎంత మెత్తగా ఉందో. మిక్సీ జార్కి ఇలా పట్టి బాగా మెత్తగా పట్టడం వల్ల అతుక్కొని పోయిందనమాట. ఇలా మెత్తగా పొడి చేసేసుకోవాలి. ఇప్పుడైతే దీన్ని కడాయిలోకి మళ్ళీ వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇది ఉండలు లేకుండా ఇలా బాగా పొడి పొడిగా చేసేసుకోవాలి. మనకు ఇంత అయితే అవసరం పడేదన్నమాట. మన జుట్టును బట్టి మనం కలర్ అయితే తీసుకోవాలి, ఇది పొడిని అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది 2 టేబుల్ స్పూన్లు అయితే జుట్టుకు సరిపోతుంది. పెద్ద జుట్టు ఉండే వాళ్ళకైతే ఒక 4 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందన్నమాట. చూడండి, 2 టేబుల్ స్పూన్లు అంతా తీసుకున్నాను. మిగతాదంతా ఇలా ఒక డబ్బాలకైతే తీసి పెట్టేసుకున్నాను. చూడండి, ఇప్పుడు పొడి అయితే 2 టేబుల్ స్పూన్లు అయితే అయ్యింది. చూడండి, ఇది చేత్తో పట్టుకున్నా కూడా ఎంత నల్లగా అయిపోతుందో చూపిస్తా చూడండి, ఎంత నల్లగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేయాలంటే ఆయిల్ అయితే వేయాల్సి ఉంటుంది. ఆయిల్ మనము వంటకు వాడే ఆయిల్ కాదండి, తలకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని మీరు ఏ ఆయిల్ అయితే వాడతారో ఆ ఆయిల్ని అయితే వేసేసుకొని ఇలా కలిపేసేయండి. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో, చాలా నల్లగా అయిపోతుంది అనమాట. అసలు మనము ఎంత న్యాచురల్గా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. చూస్తేనే ఎంత బాగుందో కదా. ఇప్పుడు చూడండి, దీన్ని ఇలా మీకు చూపిస్తాను. ఇది చాలామంది పూడిపోతుందేమో మళ్ళీ మనం తలస్నానం చేస్తే అనుకుంటూ ఉంటారు కదా. మనం దీన్ని ఒక గంట సేపు అలానే పెట్టేశామంటే అస్సలు పోదన్నమాట కలర్ అయితే. చూడండి, నేనైతే 2 చేతులకు రుద్దేశాను. ఇప్పుడు చూడండి, మీకు చూపిస్తాను, కడిగి చూపిస్తాను. అస్సలు పోదన్నమాట. ఎందుకంటే కలర్ అనేది చాలా నల్లగా ఉంది కదా. చూడండి, వాటర్లో పెట్టి ఇలా రుద్దినా కూడా అస్సలు పోవడం లేదు. దీన్ని ఇంకా నేనైతే రుద్దడానికి కూడా చాలా టైం పట్టింది. ఎక్కువసేపు ఆరితే కూడా పోదండి. ఇలా మనము తడిగా ఉన్నప్పుడే క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసమనే మనకి జుట్టు కట్టే పర్మనెంట్ హెయిర్ కలర్ అనమాట. ఇలా చూడండి, ఇప్పుడైతే నేను దీన్ని సోప్ పెట్టి లిక్విడ్ పెట్టి రకరకాలుగా రుద్దేసి క్లీన్ చేసుకొని వచ్చానమాట. చూడండి, ఇంకా ఇప్పుడు ఇది ఆరిపోకముందే మన తలకైతే పెట్టేసేసుకుందాము. ఎక్కడెక్కడైతే తెల్ల వెంట్రుకలు ఉన్నాయో, లేదంటే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నా, లేదంటే పూర్తిగా తెల్ల వెంట్రుకలు వచ్చేసినా ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. స్కాల్ఫ్ కూడా చాలామందికి పైనంతా నల్లగానే ఉంటాయి, జుట్టు కింద కుదుళ్ళ దగ్గర మాత్రం తెల్లగా అయి ఉంటుంది కదా, అలాంటి వారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. స్కాల్ఫ్ కూడా నల్లగా అయిపోతుంది. చూడండి, ఇలా మనము ఎక్కడెక్కడైతే తెల్ల వెంట్రుకలు ఉన్నాయో ఆ ప్లేస్లో ఇలా బాగా అప్లై చేసుకోవాలన్నమాట. వీలైతే చేతికి గ్లౌజులు వేసుకోండి, అది ఇంకా మళ్ళీ పోదేమని భయం లేకుండా గ్లౌజులు వేసుకొని అప్లై చేసేసుకోండి. నేనైతే వెంటనే కడిగేస్తాను కాబట్టి ఇప్పుడైతే నేను చేతితోనే ఇలా అప్లై చేస్తున్నాను అనమాట. ఇలా మనకు తెల్ల జుట్టు ఎక్కడెక్కడ ఉందో ఆ ప్లేస్లో అయితే అప్లై చేసుకోవాలి. మళ్ళీ మీరు తెల్ల జుట్టు ఉండే వాళ్ళకి పెట్టి చూపించవచ్చు కదా అని కమెంట్ చేయొద్దండి, ఎందుకంటే మా ఇంట్లో తెల్ల జుట్టు ఉండే వాళ్ళు ఎవరు లేరు. ఇంకా నేను, మా ఆయన, మా పిల్లలే కాబట్టి మా ఇంట్లో తెల్ల జుట్టు అయితే ఇంకా ఎవరికి రాలేదన్నమాట.
చూడండి, ఇలా అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా బాగా అప్లై చేసుకున్నామంటే మనకి ఎంత తెల్లగా ఉండే జుట్టు అయినా సరే నల్లగా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తెల్ల జుట్టు ఉండే వాళ్ళు ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఎంత బాగా ఉపయోగపడుతుందంటే న్యాచురల్ హెయిర్ డై అనమాట. బయట మార్కెట్లో వందలు వందలు పెట్టి కొనకుండా తక్కువ బడ్జెట్లో మనమైతే హెయిర్ డైని అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. మనం బయట కొనేటివైతే తలనొప్పి, అలా డై వేసుకున్నప్పుడు చాలామందికి తలనొప్పి వస్తూ ఉంటుంది, కళ్ళు లాగుతూ ఉంటాయి, కళ్ళు మంట తీస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటి ప్రాబ్లమ్స్ ఏది ఉండదు ఈ హెయిర్ డై వల్ల. ఇది న్యాచురల్ది కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండదు. ఇలా బాగా పట్టించేసి వీలైతే ఒక 2-3 అవర్స్ పెట్టేసుకుని, లేదంటే మినిమం 1 అవర్ అయినా పెట్టేసేయండి. తర్వాత ఎక్కడైనా మీకు తెల్ల వెంట్రుకలు కొంతమందికి ముందర ఇలా చెవుల దగ్గర అలా వస్తూ ఉంటాయి కదా, వాటికి కూడా ఇలా చేత్తో అయితే మనకి తలకు పట్టించేటప్పుడు కనిపించకుంటే ఇలా చేత్తో కానీ బ్రష్తో కానీ అప్లై చేయండి. ఇలా చేసామంటే ఇంకా మనకైతే నీట్గా అయిపోతుందన్నమాట. ఇలా బాగా పెట్టేసుకొని కొప్పు కట్టేసుకొని మనము ఒక 2 అవర్స్ను అలానే పెట్టేసేయాలన్నమాట. వీలైతే ఒక 2-3 అవర్స్ పెట్టేసేయండి, లేదంటే మినిమం 1 అవర్ తర్వాత మీరు రెగ్యులర్గా ఏ షాంపూతో అయితే తలస్నానం చేస్తారో ఆ షాంపూతో అయితే తలస్నానం చేసేసేయండి. ఇలా నీట్గా బాగా రుద్దేసుకొని తలస్నానం చేసామంటే మన జుట్టు అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది, అలాగే నల్లగా అయిపోతుంది, మనకి జుట్టు కూడా బాగా పెరుగుతుందన్నమాట. కరివేపాకు వల్ల చాలా ఉపయోగాలు కదా. కరివేపాకును తిన్నా కూడా జుట్టు హెల్దీగా ఉంటుంది, అలాగే బాగా పెరుగుతుంది. అందుకోసమని కరివేపాకు ఆవాలు కాబట్టి మనకి జుట్టు కూడా చాలా గ్రోత్ అవుతుందన్నమాట, పెరుగుతుంది, అలాగే మంచి షైనీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.